హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు టైం అయితే ఆరున్నర అవుతుంది. ఇప్పుడు నిద్రలేచామన్నమాట. ఎందుకంటే వర్షం పడుతుంది అనమాట. వర్షం అస్సలు తగ్గట్లేదు, అందుకని ఇప్పుడు లేచాము. ఇక్కడ చూడండి టీ కాగుతున్నాయి. ఇలా టీ అయితే తెరలాలన్నమాట మా వారికి. అలా తెరిలితేనే ఆయనకి ఇష్టం అనమాట. అందుకని ఒక పక్క మా సాయికి అన్నం పెట్టాను, ఉడుకుతుంది. ఇంకొక పక్క టీ పెట్టాను, తెరలిపోయినాయి. ఆ టీ తాగింది ఆయన మంచం మీద నుంచి కిందకు కూడా దిగరు. చూపిస్తా ఉండండి ఒకసారి. అనుకోండి, అక్కడ పడుకున్నాడు కదా, కనబడుతుందా? మా సాయి నేను ఇక్కడ పడుకుంటాము. తెల్లిపోయినాయి, టీ పోసిద్దాం. నిన్న గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసిన వీడియో పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా ఇక్కడ స్టవ్ అంతా నిన్న క్లీన్ చేశాను కదా, ఇప్పుడు కూడా నీట్గానే ఉంది. అంటే నేను వంట అంతా అయిపోయినాక నిన్న క్లీన్ చేశాను, మళ్ళీ ఇప్పుడు పడుతుందిలేండి మొత్తం. మా సాయికి కూడా పాలు తీసాను, వాడైతే బ్రష్ చేస్తున్నాడు బయట. ఇంకా మా ఇద్దరం టీ తాగేద్దాము. బావా
టీ పెట్టాను.
టీ పెట్టంది దిగవుగా మంచం.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్.
మీకు విషయం చెప్పేదా, మా వారు మంచం పైన దుప్పటి వేసుకోరు, దిండు వేసుకోరు, అట్లానే పడుకోవాలంట. అప్పుడు తొందరగా మెడల నొప్పులు, నడుముల నొప్పులు అవి రావంట. అసలు ఏం వేసుకోకుండా పడుకుంటారు కదా. సరే తాకు
తెచ్చుకున్నాను.
తెస్తున్నా. ఈ వర్షాలు ఏంటండి ఎలా పడుతున్నాయి, అసలు మనల్ని అయితే వదిలేటట్టే లేదు. ఎందుకో అర్థం కావట్లేదు. వాతావరణం అల్పపీడనం పడిందంట, అందుకు. అందరూ టీలు తాగారా ఉదయాన్నే? మేమైతే తాగుతున్నాము. ఇదిగోండి, నిన్న లైవ్ చేశాను, పాపం చాలామందికి తెలియదు అనమాట. తెలియకుండా చెప్పకుండా వచ్చేసాం లైవ్లోకి. చాలామంది లైవ్ అయిపోయినాక మెసేజ్లు చేస్తున్నారు.
సాయి బాత్రూమ్కి వెళ్ళి ఎంతసేపు ఉన్నాడు? వర్షం పడతానే
అది మర్చి మర్చిపోయి బయటికి వెళ్ళాడు.
ఆహా వెళ్ళడు, బ్యాగ్ ఇక్కడే ఉంది. ఈరోజు స్టడీ లేదు, వర్షం కారణంగా మా పిల్లలకి స్టడీ సెలవు. ఇంకా ఈరోజు మా సాయి కోసం ఎగ్ రైస్ అయితే చేశానమాట. కూరగాయలు అయితే ఏం లేవు. ఇంకోసారి శనివారం అయినా తప్పదు, ఇంకా మనం తినపోయినా మన పిల్లలకైనా మనమైతే ఏదో ఒకటి వేసుకొని తినవచ్చు. పిల్లలు పచ్చళ్ళు అవి వేసుకోలేరు కదా, అందుకని చెప్పేసి నేను తొందరగా ఎగ్ రైస్ అయితే అయిపోయిందని చేసేసాను. ఇంకా ఒక పక్క నీళ్ళు అయితే పెట్టాను సాయి కోసం, ఆల్రెడీ కాగిపోయినాయి. వాడు ఒక గంట బ్రష్ చేసి బాత్రూమ్ గది వెళ్ళి వచ్చేస్తాడు. ఒక్కసారి స్నానం చేసి అప్పుడు అనమాట. ఎగ్ రైస్ చల్లారిపోయిన తర్వాత బాక్స్లో పెట్టుకొని టిఫిన్ అయితే వేసేయాలి. ఇదిగోండి ఎక్కడ ఎక్కడే ఉంటాయి మాకు అయితే. పొద్దున్నే లేచినాక నేను ఆరేసిన బట్టలు, ఇంకా నైటు మిషన్ కుడదామని ఇవన్నీ తీసాను. ఇవన్నీ చాలా లంగాలు అనమాట, ఒక్కళ్ళయ్యే చాలా ఇచ్చారు. ఆ ఒక్క లంగా ఏం కావాలి, మిషన్ బోల్డ్ అంత శబ్దం వస్తుంది. మా వారు ఆపేసేయమన్నారు, ఇంకా ఆపేసాను. వర్షం చూడండి, అసలు ఒక్కసారి పడిపోలేదు, జల్లులు జల్లులుగా పడతానే ఉంది. అసలు చాలా ఇట్ట పడితే ఇసుకగా ఉంటుంది అసలుకి. సాయి టైం అవుతుంది రా రా, గంట సందా ఇస్తావు నువ్వు. బ్రష్ చేశాడా?
చేస్తాను. నేను పాలు తీసుకుని ఒకసారి బాగా వెళ్ళి
బాత్రూమ్కి నీళ్ళు పోసారా?
ఎదురే పాలు
పాలు ఇప్పుడు పోపించుకొస్తావా?
మళ్ళీ ఆయనకి ఏమి వేయిద్ది.
టైం అవుతుంది రా సాయి, టవల్ తీసుకురా.
పాలు పోసుకొని నేను ఒక రకాల కూరగాయలు తెచ్చాను, పూలు తీసుకుని వస్తాను.
కూరగాయలు ఈరోజు శనివారం మార్కెట్ ఉండదు, రేపు ఉండేది మార్కెట్.
సరే సరే సరే, పూలు తీసుకుని వస్తానా?
తల పోసుకున్నా.
జలుబు చేసిద్దిగా సాయి.
జలుబు చేసాయమ్మా.
నీకు ఎగ్ రైస్ చేసే ఈరోజు,
టిఫినా?
టిఫిన్ కాదు లంచ్లో టిఫిన్ దోశలు వేస్తా. జలుబు చేసింది చూడు, ఇంకా తలస్నానం చేస్తా.
ఏం కాదు,
వద్దు చేయొద్దు, వద్దమ్మా
వేడి నీళ్ళేగా. ఏ నీళ్ళకే ఉందా?
తీసుకో. కుంకుమ రావట్లేదా? పెట్టుకోపో. అద్దంలో చూసుకో, అద్దంలో చూసుకోకుండా పెట్టుకుంటావా?
మన వచ్చిందా?
పక్కకు పెట్టుకున్నావు సాయి.
పక్కగా
ఒకసారి అద్దంలో చూసుకో.
పెట్టుకుంటా ఇప్పుడు
లేదు
ఆర్డర్ రాసుకుంటా.
రాసుకున్నావులే, ఇంకొద్దు తెల్లగా ఉంది, రా తిను. దోశలు అయితే వేసాను. ఈరోజు స్టడీ లేదు కదా, కొంచెం టైం అయితే ఉంది, అందుకని తినిపిస్తున్నాను. వాడు ఏదైనా తినేటప్పుడు దీంట్లో ఏం వేసుకోడు, చట్నీ ఉంటే వేసుకుంటాడు, లేదంటే రోటి పచ్చళ్ళు అవన్నీ అన్నీ ఉన్నాయంటే అస్సలు వేసుకొని వేసుకోడు, ఉత్తది తినేస్తాడు అనమాట. ఇది మినప అట్టేలేండి, మెత్తగానే ఉంటుంది. ఇంకా సాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఆ సాయి అటు వెళ్ళంగానే బట్టలన్నీ ఉతికి ఆరేసాను అనమాట. ఫస్ట్ ఈ వర్షం పడుతూనే ఉంటుంది, ఎప్పుడు తగ్గిద్దో తెలియదు కదా. ముందు బట్టలన్నీ పిండి ఆరేసానంటే సాయంత్రానికి బాగా నీళ్ళు కారిపోయి సగం ఆరుతాయి, సగం ఇంకా ఫ్యాన్ కింద వేసేస్తాను. ఒక్కరోజు ఉతకపోయినా అసలు ఎన్ని బట్టలు అంటే బోల్డ్ బట్టలన్నీ వస్తాయి. అందరూ రెండు పూట్ల స్నానం చేయటం కదా. మా పాప దగ్గరికి వెళ్ళి రోజు బట్టలు కూడా తీసుకొస్తాను. ఇంకా అందుకని చెప్పేసి మీకు ఒక విషయం చెప్పేదా, మన వాళ్ళు ఇంట్లో వాళ్ళు పిల్లలు కానీ ఇంకా మన మా ఆయన కానీ ఎవరైనా సరే ఇంట్లో పనికి వెళ్తూ ఉంటారు కదా, పనికి వెళ్తూ ఉంటారు, పిల్లలు బయటకు వెళ్తూ ఉంటారు. వెళ్ళంగానే ఇల్లు అనేది క్లీన్ చేయకూడదంట, ఊడవకూడదు, తుడవకూడదంట. ఇంకా ఎవరో చెప్పారు నాకు ఎప్పుడు, ఇంకా నేను అదైతే పాటిస్తూనే ఉంటాను. వాళ్ళు వెళ్ళంగానే అసలు ఊడవటం తుడవటం అది చేయను అనమాట. ఒక అరగంట ఆగి ఆ తర్వాత క్లీనింగ్ వీడియో అనేది పెడతాను, క్లీనింగ్ అనేది చేసుకుంటాను. ఇప్పుడు బట్టలన్నీ ఉతికేసాను, దాదాపు పావు గంట అయిపోయింది. తర్వాత బయట అంతా కడిగాను. వర్షం పడుతుందిలేని అసలు బయట కడగటం ఆపను అనమాట. వర్షం పడినా సరే ముందు బయట అంతా నీళ్ళు వేసి కడిగేస్తాను. ముగ్గు మట్టికి వేయను, ముగ్గు వేసినా ఉండదు కదా, వర్షం పడుతూనే ఉంది. అసలు శనివారం బయట కడుక్కోకుండా ఏ రోజైనా సరే బయట అంతా నీట్గా క్లా కడిగేస్తాను అనమాట. అటువైపు కనిపిస్తుంది కదా, అటువైపు వేరే వాళ్ళు అందరూ రెంట్కుంటాం కదా, ఇంకా అటువైపు ఒకరికి, ఇటువైపు అయితే నాకు, నా వైపు మటుకు నేను శుభ్రం చేస్తాను. వాళ్ళ వైపు వాళ్ళు ఉదయాన్నే కడిగేస్తారులేండి. ఇంకా ప్రతిరోజు కడగటం అయితే తప్పదు. ఇంకా పెద్దవాళ్ళు కానీ ఇంట్లో పిల్లలు కానీ బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లు అయితే కడగకూడదంట. ఈ టిప్ అయితే ఎవరికైనా తెలిస్తే ఫాలో అవ్వండి, తెలిస్తే ఏం లేదు, తెలియకపోతే ఫాలో అవ్వండి.
ఇంక ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. నీళ్ళు వచ్చేటప్పుడు బయట బట్టలన్నీ ఉతికేసాను అనమాట, లేకపోతే బోల్డ్ నీళ్ళు పడతాయి. ఇప్పుడు ఇల్లు క్లీన్ చేసుకోవాలి. చూడండి మా వాళ్ళు వెళ్ళిపోయేసరికి ఇల్లంతా ఎలా ఉంటుందో, ఎంత గలీజ్గా ఉంటుందో. ఇంకా గిన్నెలు ఉన్నాయి, అవన్నీ కడుక్కోవాలి, దీపారాధన చేసుకోవాలి. ఈరోజు శనివారం కదా, ఎనిమిది అవుతుంది టైం. ఇదిగోండి మొక్కజొన్న కండ్లు నిన్న తీసుకొచ్చారు మా వారు అయితే, అవి ఇంకా ఉడకబెట్టలేదు, టైం లేదు. సాయి సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసరికి ఉడకబెట్టేసేయాలి అన్నీ కూడాను. ఇప్పుడు కోటి రూమ్ సర్దుకుంటూ వస్తాను. బట్టలన్నీ ఆల్రెడీ మడత పెట్టేసి క్లాత్ కప్పి ఉంచేస్తాను అనమాట. వర్షానికి కానీ ఇంకా ఇంట్లో దోవ, మిషన్ దగ్గర దోవ ఎక్కువ వస్తుంది, అవన్నీ పడకుండా నేను మేము రోజు వేసుకునే బట్టలు అనమాట ఇవన్నీ. ఇవి కొత్త బట్టలు బీరువాలో పెట్టాలి, ఆరిపోయినాయి అనమాట ఇవి. తర్వాత ఖాళీగా ఉన్న టైంలో బీరువాలో సర్దుతాను. ఎవరి బట్టలు వాళ్ళకి నీట్గా మడత పెట్టి ఇంకా క్లాత్ అనేది కప్పేస్తాను దోవ పడకుండా. ఇంక ఇవి తుడుచుకున్న టవల్స్ అన్నీ ఇక్కడ పడేసి వెళ్ళిపోతారనమాట. నేను ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నాను. ఇవన్నీ సర్దుకుంటూ రావాలి. బట్టలు ఉతకటానికే నాకు చాలా సమయం పట్టిద్ది. ఇంకా ఇవి లంగాలు పై కుట్లు వేయాలి కదా, అవి అయితే ఉన్నాయి, అవి కూడా వేయాలి పని అయిపోయిన తర్వాత. కిటికీలు తీయలేదండి, ఆ జల్లుకి ఇక్కడ మిషన్లు ఉంటాయి కదా, మిషన్లు చల్లగా అయిపోయి వెంటనే తుప్పు వస్తున్నాయి. మిషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఆ కిటికీలు తీస్తున్నాను, లేకపోతే తీయట్లేదు. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని తుడిచి పూజ చేసినాక మళ్ళీ వీడియో తీసుకుంటాను. ఈలోపు ఇదంతా తుడుచుకోవాలి, ఊడ్చుకోవాలి కదా, చాలా టైం అయితే పట్టిద్ది. చూస్తూ ఉండండి, మళ్ళీ వీడియో మాట్లాడతాను. ఇంకా నా పనులన్నీ అయిపోయేసరికి తొమ్మిది అయిందనమాట. ఎంత టైం అయినా సరే దేవుడికి దీపారాధన చేసుకోవాలి. ఈరోజు శనివారం కదా, కంపల్సరీగా దేవుడికి దీపారాధన అనేది చేసుకోకుండా అస్సలు ఉండను అనమాట. అందులో వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా ఇష్టం. ఆయనకి ఇలా తాంబూలం పెట్టుకొని దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసేటప్పుడు వెలిగే నూనెలో కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటే ఆయనకి చాలా ఇష్టం అనమాట. పచ్చకర్పూరం అన్న తులసి మాల అన్న. ఈరోజు తులసి మాల నాకైతే దొరకలేదన్నమాట. ఇంక ఇలా సింపుల్గా చేసుకున్నాను. అయిపోయింది పూజ అంతా, చాలా సింపుల్గా చేసుకున్నాను. ఇంకా ఈలోపు మా వారు వచ్చేసారనమాట. ఇంకా రేపు పౌర్ణమి కదా, పౌర్ణానికి సంబంధించి పువ్వులు కానీ తాంబూలం పెట్టుకోవాలి కదా, కాయలు అవన్నీ ముందు రోజు తెప్పించుకున్నాను. రేపు కుదరదు కదా. ఇంకోండి పువ్వులు, మా సైడ్ అయితే పువ్వులు చాలా బాగుంటాయి బాపట్ల సైడు. ఇది గులాబీలు.
ఇంకా నైట్ పాలు దొరకట్లేదు అనమాట, అందుకని ఇప్పుడు తీసుకొచ్చారు పాలు అనేది. ఇప్పుడు కాసి తోడు వేస్తే సాయంత్రానికి తోడుకుంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా అన్నమాట. రేపటికి పూజ కోసం ఈరోజే నేను అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను. పౌర్ణమి కదా, గురు పౌర్ణమి చాలా మంచిదన్నమాట. ఇంకా నేను టిఫిన్ వేసుకొని తినేసి మిషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఇదిగోండి మా వారి ఇంటి దగ్గరే ఉన్నారు. ఇప్పుడే బాపట్ల వెళ్ళి కావాల్సినవి తీసుకొచ్చారనమాట. వర్షం పడుతుంది కదా, పని కూడా లేదు, ఇంటి దగ్గరే ఉంటున్నారు. ఏం చూస్తున్నా బాయ్ చెప్పు.
అదే అండి, ఇక వర్షం పడుతుందిగా ఇంటికాడే రెస్ట్ తీసుకు రెస్ట్ ఉండదు మామూలుగా అయితే. వర్షం పడితే రెస్ట్ నాకు, లేకపోతే రేత్రి మగలు పనే పనే ఈ మిడిల్ క్లాస్ వాసులు.
రెస్ట్.
సరే అండి, అందరూ బాగుండాలి, అందులో అయితే మేము ఇద్దరం ఉండాలి.
పిల్లలు వద్దా?
మర్చిపోయా లైఫ్ సంగతి.
ఇంకా శనివారం కదా, ఎప్పుడు శనివారం వచ్చినా ఎల్లో కలర్ శారీ కట్టుకుంటాను. వెంకటేశ్వర స్వామికి ఇష్టం కదా, అందుకని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే టిఫిన్ తినాలి. నిన్న మధ్యాహ్నం తిన్న అన్నం ఇంతవరకు అన్నం తింటా, ఆకలి అవ్వదు నాకు. మా వాళ్ళు రోజుకి నాలుగైదు సార్లు తింటారు, నాకెందుకో ఆకలి అవ్వదు. నిన్న ఉదయం టిఫిన్ చేయాలి, సాయంత్రం టిఫిన్ చేయాలి, మధ్యలో ఒకసారి కదా అన్నం తింది.
వరం తినాలన్నా ఏ చేయాలన్నా వరం ఉండాలి. మంచి మంచి ఫుడ్ తినాలి.
నేను తినలేనే, నాకు అరగదు, నాకు అరగదు, నేను తినలేను, నా వల్ల కాదు.
అప్ప
రోజుకి ఒకసారి తింటేనే ఇంతలా ఉనుండా, మూడు పూటలు తింటే ఇంకా ఎంతలా ఉన్నాయి.
మరి అరగనప్పుడు వాళ్ళు తింటున్నారు వీళ్ళు తింటున్నారు అంటే నీ వల్ల కాదు ఏంటి?
నువ్వు నాలుగు సార్లు తిన్నావు.
నాలుగు సార్లు ఐదు సార్లు అయిందంట.
దేవుడు నీకు మంచి వరం ఇచ్చాడు,
భగవంతుడు ఇచ్చిన వరం అది దీని లెక్క. మంచి మంచి ఫుడ్ తింటా త్రివేణి.
తిను, మంచిదేగా. ఫుడ్ అంతా మీరు తినండి, పనులు నా చేత చెప్పింది. జోక్. మేము అలా సరదాగా మాట్లాడుతూనే ఉంటాంలేండి, ఇంటి దగ్గర ఉంటే ఇంక మామూలే కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.